హలో అండి, ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ 65 ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ బేబీ కార్న్ 65 అయితే మనకి రెస్టారెంట్, హోటల్లో చేసుకునే విధంగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఈ బేబీ కార్న్ మార్కెట్ నుంచి 2 ప్యాక్స్ అయితే తెచ్చుకున్నాను. అది ఫస్ట్ మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసి నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని, నేనైతే ఒక దాంట్లో 6 పీసెస్ కట్ చేసుకున్నామండి మేము. మీకు నచ్చితే అలా పెద్ద పెద్దగా కూడా ఉంచుకోవచ్చు. పెద్దగా ఉంటే క్రిస్పీగా అనేది రాదు. సో అందుకని నేను ఒక్క దాంట్లో 6 పీసెస్ అయితే చేసుకున్నాము. సన్నగా ఉంటే మనకి క్రిస్పీగా అన్నట్టు వస్తుందండి. మనం పీసెస్ అన్నీ ఇంకా అలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కారం, కొంచెం పెప్పర్, కొంచెం మార్వాడి మేథి, 1 స్పూన్ మైదా, 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్, హాఫ్ నిమ్మకాయ అండి వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మనం అన్ని పీసెస్కి ఉప్పు కారం మంచిగా పట్టేలాగా కొన్ని వాటర్ వేసి అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఈ పీసెస్ని నేనైతే బ్రెడ్ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పౌడర్లో డిప్ చేసి అయితే వేస్తున్నా అండి. బ్రెడ్లో అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా, మనకి హోటల్ స్టైల్, రెస్టారెంట్ స్టైల్. మన ఇంట్లోనే మనం హ్యాపీగా మన చేతులతో మనం చేసుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుందండి. డబ్బు కూడా సేవ్ అవుతాయి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, కొంచెం తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కాజు వేసేసుకొని ఇందులోనే ఇలాగే ఫ్రై చేసి తీసేసుకున్నామంటే ఎంతో రుచికరమైన tasty tasty baby corn 65 ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.